Welcome back. ఇదే అంశానికి సంబంధించి ఈరోజు మనతో మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మహాసేన రాజేష్ ఉన్నారు. మహాసేన రాజేష్ గారు, ఆ ఊచకోత కోస్తాను ఐదు నిమిషాలు పక్కన పెట్టి బైబిల్ అన్న వ్యక్తి తనను తాను రౌడీ అన్నాడు, గోండాన్ అన్నాడు, తన గురించి ఎవరు తెలియదు అన్నాడు, అవన్నీ వదిలిపెట్టి వచ్చా అన్నాడు, తనతో పెట్టుకోవద్దు అన్నాడు, మూర్ఖుడు అన్నాడు. కొంచెం ఆయన గురించి ఏమైనా డీటెయిల్స్ ఉంటే చెప్పండి సార్ ప్లీజ్.
ఇలాంటి లంజవాడికి నైన్ రోజులు మేము సపోర్ట్ చేసాం. నేను అనుకున్నాను మీరు యేసుప్రభు గురించి చెప్తుంటే ఒక ఇది నిన్ను వల్లే పొరుగుని ప్రేమించన్నట్టు ఎవరికైనా కష్టం వస్తే మీరు ఆదుకుంటున్నారేమో అనుకున్నాను రా. మీ చర్చుల్లో మిమ్మల్ని దశంభాగాలు ఇచ్చి మిమ్మల్ని పోషిస్తున్న పేద క్రైస్తవులకి ఏదైనా సమస్య వస్తే మీరు ఆదుకుంటున్నారు అనుకున్నాను. కానీ మీరు నాకు తెలిసి ఇప్పుడు మా పరిస్థితి మీరు ఇలా చూపించారంటే మళ్ళీ లంజోడకలారా మీరు చేసే తప్పులు, మీరు అమ్ముకునే ఆయిల్లు, మీరు అమ్ముకునే ఖర్చీఫ్లు, దానివల్ల మేము అవమానాలు మోస్తున్నాం రా. యేసుప్రభు ఎక్కడని చెప్పాడు రా లంజోడకలారా ఖర్చీఫ్ అమ్మండి, లేకపోతే ప్రేయర్ ఆయిల్ అమ్మండి, ఇంకొకటి ఏదో మీరు రిచ్ రిచ్ బట్టలు వేసుకుని తిరగండి, పెద్ద పెద్ద సంఘాలు కట్టి ఏసీలు ఎట్టించుకుని బతకండి అని యేసుప్రభు ఎక్కడ చెప్పాడు రా లంజోడకలారా? నేను చెప్తాను రా, ప్రతి ఒక్కడికి చెప్తాను నేను సమాధానం.
మొదటగా ఈ పిచ్చి కుక్క గురించి ప్రార్థన చేయండి. వీడికి మెంటల్ వచ్చింది. అంతేకాకుండా మూర్తి గారు కూడా మెంటల్ని, ఆ శాడిజాన్ని వీడికి ఎక్కిచ్చాడు. మూర్తి గారు అడిగిన ప్రశ్న ఏమిటి? ఎవరో బైబిల్ పక్కన పెడితే నేనేమిటో చూపిస్తాను అన్నాడు. అతని గురించి మీకేమన్నా తెలుసా అని అడిగినప్పుడు అతని గురించి సమాచారం ఇచ్చి మాట్లాడాలి. అలా ఏమైనా మాట్లాడా? మాట్లాడలా. ఎందుకు మాట్లాడలేదు? ఎవరైతే ఈ టీవీ ఫైవ్ వేదిక మీద కూర్చున్న మతోన్మాద, ఉగ్రవాద, తీవ్రవాద స్వభావం కలిగిన ఈ మనువాది మూర్తి వేసిన విషబీజాలు ఈ పిచ్చి కుక్క, గజ్జి కుక్క, వీధి కుక్క ఈ మెంటల్ కృష్ణలో పనిచేసి పాస్టర్లమైన మనలను, క్రైస్తవులమైన మనలను, దళిత క్రైస్తవులు, దళిత పాస్టర్లమైన మనలందరినీ లంజా కొడుకులని తిడుతున్నాడు. ఎందుకంటే టీవీ ఫైవ్ వేదిక మీద ఉన్న మనువాది, మతోన్మాద, ఉగ్రవాద, తీవ్రవాద బీజం కలిగిన దేశద్రోహి మనల్ని తిడితే అతని మీద మనం ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని, మత విద్వేషాలు రెచ్చగొట్టిన వాటి మీద కేసులు పెడతామని ఇదిగో ఈ పిచ్చి కుక్క, ఊర కుక్క, వీధి కుక్క ద్వారా మనల్ని తిట్టించాడు. అయినా వీడి మాటలు మనం పట్టించుకోం, వీడిని ఎవడో పరిగణలో తీసుకోడు. వీడికి ఎక్కిన మనువాద విషబీజాన్ని తొలగించులాగున దేవునికి ప్రార్థన చేద్దాం. ఈ పిచ్చి కుక్క మతి స్థిమితం లేకుండా దూషిస్తున్నప్పుడు మనువాదైన మతోన్మాది అయిన మూర్తి ముఖంలో ఎంత ఆనందం ఉందో చూడు, ఎంత కలకల్లాడుతున్నాడు చూడండి, తలదించుకొని ఎంత నవ్వుకుంటున్నాడు చూడండి.
ఇది న్యూస్ ఛానల్ కాదు, ఇది న్యూసెన్స్ ఛానల్. మూర్తి కూర్చునే ప్రతి వేదిక. ఒరే పిచ్చి కుక్క, ఏ రోజైనా నీ జోబులో డబ్బులు తీసి సమాజానికి కానీ, క్రైస్తవులకు కానీ, దళిత జాతికి కానీ, పాస్టర్ల జాతికి కానీ ఖర్చు చేసావంట్రా? ఏ కాడికి మమ్మల్ని దోచుకున్నావు కదరా దోపిడి దొంగ. మిల్లీ సెకండ్స్కి రంగులు మార్చే ఓసరవిల్లి, దళిత జాతిని క్రైస్తవ జాతిని అడ్డం పెట్టుకొని ఫోకస్ అయిన అడ్డగాడిద ఫాక్సులాగా మా మీద కుయుక్తులు చేస్తావా? అలాంటి మమ్మలను మృంగడానికి మనువాదుల నదిలో మునిగి ముసలి వలె నోరు తెరచిన మానవ మృగమా, మూర్ఖపు మూర్తి ముష్టికి మనసు పారవేసుకున్న ముష్కరమా, మూతికి ముంతగట్టిన ముడ్డికి తాటేకు కట్టిన మనువాదుల మోచేతి మురికి నీళ్లతో దాహం తీర్చుకుంటున్న దగాకోరు, మనలను ఊరి వెలుపట ఉంచి సమాజములో అగౌరవపరిచి వారి ఇళ్ల ముందుకు రానియని మనువాదుల అశుద్ధముతో ఆకలి తీర్చుకొనుచున్న వరాహ, మనలను బడి వెలుపట ఉంచి గుడి వెలుపట ఉంచి నిరక్షరాసులుగా చేసి భక్తిహీనులుగా చేసి దవాఖానా దగ్గరకు రానివ్వకుండా రోగ పీడితులమై చావాలని మన చావుగోరే మనువాదుల మత మారణ హోమం నరమేధమనే పునాది మీదకెక్కి కోడి నాగువలే మా మీద బుసలు కొడుతున్న బురుడి రాజేష్ ఖబర్దార్. మనువాదుల మత మారణ హోమ నరమేధమనే పునాదులను దేవుని వాక్యమనే సుత్తితో నేల మట్టము చేసి మనువాదుల చేతిలో నేల కొరిగి నింగి కెగరి నిత్య నివాసములో చేరి నిత్య విశ్రాంతి పడక మీద పవళించిన పగడాల ప్రవీణ్ కుమారు గారి క్రీస్తు హతసాక్షి మరణముతో మేల్కొని ఐక్యమై ధైర్యముతో నింపబడి మనువాదులు వదిలిన మత మారణ హోమ మరణాన్ని ఎదిరించడానికి, ఓడించడానికి, జయించడానికి క్రీస్తు సైనికులమై క్రీస్తు రాజ్య సువార్తను విస్తరింపజేయడానికి, ఈ దేశంలో క్రీస్తు రాజ్యాన్ని స్థాపించడానికి దైవావేశముతో వెళుతున్న మా మధ్యకు జొరబడితే జోరీగను నలిపివేసినట్లు నలిపివేస్తాం. క్రీస్తు రాజ్యాన్ని స్థాపిస్తాం. మా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. వాళ్ళ ధర్మము కొట్టడం నేర్పింది, మా ధర్మము కొట్టించుకోవడం నేర్పింది. వారి ధర్మము దూషించడం నేర్పించింది, మా ధర్మము దూషణలు పాలవడం నేర్పించింది. వాళ్ళ ధర్మము హింసించడం నేర్పించింది, మా ధర్మము హింస పడడం నేర్పించింది. వారి ధర్మము చిత్రహింసలు పెట్టడం నేర్పించింది, మా ధర్మము చిత్రహింసలు పడడం నేర్పించింది. వారి ధర్మము చంపడం నేర్పించింది, మా ధర్మము చావడం నేర్పించింది. చస్తు చస్తు కూడా అధర్మవాదులను ధర్మంలోనికి రావాలని ధర్మ బోధలు బోధించి క్రీస్తును చూపించి క్రీస్తు రాజ్యంలో వారిని తెచ్చేవారు. క్రీస్తు హతసాక్షులమై చిందించిన మా రక్తము పెట్టు మొరల ధ్వనులకు పరలోక గౌనులు తెరవబడి పరలోకపు నాదుడు పరమాత్మను మీ మీద కుమ్మరించి ఈ యుగ సంబంధమైన దేవత మీ మనోనేత్రాలను మూసివేసిన నేత్రాలను తెరచి నిజమైన దేవుడు తనను తాను మీకు ప్రత్యక్షపరచుకొనినప్పుడు, అయ్యో నిజమైన దేవుడినా మేము దూషించినది, ద్వేషించినది, సిలువ వేసినది, కులము తక్కువ దేవుడని, తెల్లోళ్ళ దేవుడని, విదేశీల దేవుడని అనినది ఈ మహిమాన్వితుడైన మహానీయుడనా? అయ్యో ఈ దేవుని పిల్లలనేనా మేము హింసించినది, దూషించినది, ద్వేషించినది, చంపినదని రొమ్ములు కొట్టుకునే రోజుల కొరకు సంపూర్ణమైన విశ్వాసముతో ఎదురు చూస్తూ మీ మారు మనసు రక్షణ కొరకు, మాతో పాటు స్వర్గములో మీరు ఉండుట కొరకు అవుతాం అవుతాం మీ కొరకు హతసాక్షులం అవుతాం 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 మీ ద్వారా హింసపడడానికి సిద్ధమవుతాం అవుతాం అవుతాం మీరు అవమాన పెడితే అవమానాలు పొందటానికి రెడీ అవుతాం. అంతేగాని మా భక్తిని పాడు చేయడానికి, మా విశ్వాసాన్ని నాశనము చేయడానికి, మా గ్రంథాన్ని లేకుండా చేయడానికి, మేము ఆరాధనలు జరుపుకోకుండా ఉండడానికి, మేము ప్రార్థన చేయకుండా ఉండడానికి మీరు తెచ్చే అక్రమ చట్టాలతో, తప్పుడు తీర్పులతో, హింసతో, మారణ హోమాలతో, నరమేధముతో, తప్పుడు ప్రచారాలతో మమ్మలను భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టాలని చూసిన మీ అధికార బలముతో, ధనబలముతో, జనబలముతో, మత కుల బలముతో మమ్మలను బెదిరించాలని చూసిన, తప్పుడు కేసులతో జైలుకు పంపాలని చూసిన, మీరు బెదిరిస్తే బెదరడానికి, భయపెడితే భయపడడానికి మేము సృష్టిని పూజించడం లేదు, సృష్టికర్తను పూజిస్తున్నాం. మేము మనుషులు చేసిన వాటిని పూజించడం లేదు, మనుషులను సృష్టించిన దేవుణ్ణి పూజిస్తున్నాం. మనుషులు కల్పించిన పద్ధతులలో పాప పరిహారానికి వెదుగుతున్న మేము వాటి వైపు చూడటం లేదు, మానవుల కొరకు పాప పరిహారానికి ప్రాణం పెట్టిన యేసులో ఉన్నాం. సునకానందము పొందుతున్న మూర్తి మోచేతి నీళ్లు తాగుతున్న రాక్షేస్ మేమా దశమ భాగాలను వెనక వేసుకొని దాచుకుంటుంది. నీకులాగా శవాలను అడ్డం పెట్టుకొని రాజకీయ ముష్టి కొరకు, వారి వేసే ముష్టి పదవుల కొరకు పందికొక్కులాగా కక్కుర్తి పడుతుంది. సోషల్ మీడియాలో షో చేస్తూ సొల్లు సోది వాగుడులు వాగుతూ గ్రౌండ్ స్థాయికి ఎప్పుడైనా వచ్చావా? కరోనా సమయంలో దేశవ్యాప్తముగా కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు కుల మతాలకు అతీతముగా ఖర్చు చేసినది లెక్కలు తెలుసుకో. అందులో అగ్రస్థానములో పాస్టర్లు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు. బైబిల్ సాక్ష్యం ఇచ్చింది, కుడి చేతితో చేసే సహాయము ఎడమ చేతికి కూడా తెలియకూడదు అన్నది. కాబట్టే ఏ దైవజనుడు డబ్బాలు కొట్టుకుంటూ మేము మాంసము తిన్నాము, మా మెడలో ఎముకలేసుకొని తిరుగుతాము, మా తాత నేతిగారులు తిన్నారు, మా మూతులు వాసనలు చూడమని తిరగరు సోది రాజేష్. శవాల మీద మర్మారాలు ఏరుకునే నీవు, శవాలు పక్కన వేసే చిల్లర కోసం ఎదురు చూసే నీవు, ఏదో ఒక ఇష్యూ జరిగితే దానికోసం దానికోసం వచ్చే దానిలో వచ్చే చిల్లర కోసం వీడియోలు చేసే నీవు కొబ్బరి నూనెతో మేము వ్యాపారాలు చేస్తున్నాము అంటావా? అవును మరి, కొబ్బరి నూనె బాటిళ్ళ మీద కోట్ల రూపాయలు వస్తాయి కదా, వాటి మీదే మేము బ్రతుకుతున్నాము కదా. రాక్షేష్, రాజేషు కాదు నువ్వు రాక్షేష్. కొబ్బరి నూనె బాటిల్స్ పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు ఉంటాయి. అదే రేటుకు అమ్ముతారు, లేదా ఒక ఐదు రూపాయలు పది రూపాయలు కలిపి అమ్ముతారు. అదనముగా వచ్చే డబ్బులన్నిటిని కూడా దైవజనులు సేవా కార్యక్రమాలకు, మందిరములో అవసరతల కొరకు, ప్రజల కొరకు, పరిచర్య కొరకు వాడతారు. ఆ కొబ్బరి నూనె బాటిళ్లకు విశ్వాసముతో ప్రార్థన చేస్తాం, విశ్వాసులు ప్రార్థన చేయించుకుంటారు. ఈ ప్రేయర్ ఆయిల్తో ప్రార్థన చేసుకున్నప్పుడు అది రాసుకున్నా, పూసుకున్నా, త్రాగినా, చల్లినా అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగాయి. దానికి నీ భార్య కూడా సాక్ష్యమే. మతోన్మాద మనువాది మూర్తి మతములోని మోసాలను ప్రశ్నించగలవా? ఇప్పుడు నీకు పట్టింది మతోన్మాద మనువాద మహామాయా సేనా దెయ్యాల సమూహము. దానిని విడిపించడానికి మేము సిద్ధము.